నేనేమో Bali Chakravarthy ని, అఖండ సామ్రాజ్యానికి అధిపతిని. ఇంత ముచ్చటగా ఉన్న పిల్లాడికి మూడు అడుగులు ఇవ్వడం ఏమిటి? ఆయనకి కొంచెం చిన్నతనంగా అనిపించింది. ఏమిట్రా పిల్లాడా, మూడు అడుగులు మూడు అడుగులు మూడు అడుగులు అని పట్టు కూర్చున్నావేమిట్రా? వరచేలములో మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథములో విమృష్ణాన్నమో కన్యలో కరులో కాంచనమో నికేతనములో భూములో ధరణీఖండమో కాకయేమడిగదో ధాత్రీ సురేంద్రోత్తమ. పట్టుబట్టలు కావాలా, గోవుల మందలు కావాలా, మంచి చీనీ చీనాంబరాలు కావాలా, వజ్రాలు కావాలా, వైఢూర్యాలు కావాలా, బంగారాలు కావాలా, రాజ్యం కావాలా, అగ్రహారాలు కావాలా, మంచి కాంతామణులు కావాలా, నీకేం కావాలి చెప్పు, కావలసినవి ఇచ్చేస్తాను. మూడు అడుగులు మూడు అడుగులు మూడు అడుగులు అని పట్టు కూర్చున్నావేంటి? ఆయన అన్నాడు, వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగు లేశమైన పదివేలను చుంతృప్తించెందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే. అసలు దొరికిన దానితో తృప్తి పడడం అనేటటువంటిది అలవాటు లేనటువంటి బ్రాహ్మణుడికి సప్తద్వీపములను తీసుకొచ్చి ఇచ్చేశానన్నా కూడా ఇంకా తృప్తి ఉంటుందా? ఇచ్చినవాడి చొక్కా కూడా ఇచ్చేస్తే బాగుండని ఉంటుంది. కాబట్టి తృప్తి అన్నది లోపల ఉండాలయా. మూడడుగులు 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 అంటావే, నాకు ఆ మూడు అడుగులు చాలు, మూడు అడుగులు ఇచ్చానను సంతోషిస్తాను అన్నాడు. అంటే ఆయన వింధ్యావళిని పిలిచి, పిల్లాడు మూడడుగులు మూడు అడుగులు అంటున్నాడు, ముచ్చటగా ఉన్నాడు, ఆ మూడు అడుగులే దానం చేస్తా అని బంగారు పళ్ళెని తెప్పించి అక్కడ పెట్టి, రమ్మా మానవకొత్తమ లిమ్మా నీ వంచితమ్ము లేదనకిత్తున్ చెమ్మా అడుగుల ఇటురా నిమ్మా కడుగంగవలయు నేటికి తడయం. కాళ్ళు కడిగి దానం చెయ్యాలి. అందుకని బంగారు పళ్ళెం అక్కడ పెట్టి, ఏది నీ కుడిపాదం జాపి అందులో పెట్టు, కుడిపాదం కడిగి ఎడంపాదం కడగాలి, కుడికాలు పెట్టు కడుగుతాను అన్నాడు. Vamana murthy తీసి తన బుజ్జి పాదాన్ని ఆ పళ్ళెంలో పెట్టారు.